నమస్కారం, NSTV news కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ భోగి శుభాకాంక్షలు. మరి ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలను చూద్దాం.
మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గంకు చెందిన బీజేపీ సీనియర్ నాయకుడు ఎగ్గాని నర్సిములు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహబూబ్ నగర్ ఎంపీ టికెట్ బీసీ సామాజిక వర్గానికి చెందిన శాంతికుమార్ కు ఇవ్వాలని బీజేపీ అధిష్టానానికి విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా డీకే అరుణ గద్వాల్ ఎమ్మెల్యే టికెట్ బీసీల కోసం త్యాగం చేసినట్లు, మహబూబ్ నగర్ ఎంపీ టికెట్ను కూడా బీసీల కోసం త్యాగం చేసి శాంతికుమార్ కు ఇప్పించి దగ్గరుండి గెలిపించాలన్నారు. బీసీలకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి టికెట్ ఇవ్వాలన్నారు. చివరకు అధిష్టానం టికెట్ ఎవరికి కేటాయించినా అందరం నాయకులం కలిసి ఐక్యంగా పనిచేసి పాలమూరు గడ్డపై బీజేపీ జెండా ఎగురవేస్తామన్నారు.
రాబోయే రోజుల్లో 2 నెలలు 3 నెలల్లో ఎంపీ ఎలక్షన్ గాను ఈ యొక్క మహబూబ్నగర్ పార్లమెంట్ గెలవాలంటే మరి గతంలో శాంతికుమార్ అనే ఒక బీసీ నాయకుడు ఉండే, గత 15 సంవత్సరాల నుండి పార్టీ కొరకు సేవ చేస్తున్నాడు. శాంతికుమార్ గారికి మరి ఎందుకంటే ఆయన ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా ఉండి, మరి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా ఉంటూ దేశంలో ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా ప్రెసిడెంట్గా పనిచేసిండు. ఆల్ ఇన్కమ్ ట్యాక్స్ IT దానిగా పనిచేస్తూ ఆయన అటువంటి వ్యక్తి మరి రీజన్ చేసి మన భారతీయ జనతా పార్టీకి వచ్చి సేవ చేస్తున్నాడు. అలాంటి వ్యక్తి 2014లో టికెట్ ఆశించాడు, టికెట్ రాలేకపోయింది. నాగార్జున రెడ్డి గారు వచ్చారు, ఆయనకి ఇచ్చారు. మరి 2019లో కూడా నామినేషన్ వేసే టైంలో కూడా ఆయన డీకే మేడం అరుణ గారు వచ్చారు, ఆయనకు మరి త్యాగం చేయాల్సి వచ్చింది, త్యాగం చేసిండు. నేను చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు 2024లో పార్లమెంటు మహబూబ్నగర్ పార్లమెంట్ గెలవాలంటే మరి బీసీలకు అవకాశం ఇస్తే, శాంతికుమార్ గారికి అవకాశం ఇస్తే బాగుంటుందనే మా భావన. టికెట్ ఇచ్చి పార్టీ టికెట్ ఇస్తే మేమందరం కూడా కలిసి గెలిపించుకుంటాం. మేడం గారు కూడా, డీకే అరుణ మేడం గారు గతంలో గద్వాల్లో ఉండి పోటీ చేయకుండా బీసీలకు త్యాగం చేసింది. ఇక్కడ శివకుమార్ అనే ఒక వ్యక్తికి త్యాగం చేసింది.
అదేవిధంగా డి కరుణ మేడం గారు ఇక్కడ మహబూబ్నగర్ పార్లమెంటు కూడా, ఎందుకంటే గతంలో టికెట్ ఇచ్చారు, చూశారు మీరు, అందరికి టికెట్ ఇచ్చారు కానీ శాంతకుమార్ గారికి టికెట్ ఇవ్వలేకపోయారు. మరి బీసీలకు కూడా ఇక్కడ మేడం గారు అరుణ గారు, డి కరుణ మేడం గారు మరి బీసీలకు అవకాశం శాంతికుమార్కి ఇప్పించి దగ్గరుండి గెలిపించుకుంటే రాబోయే రోజుల్లో మేడంకు రాజ్యసభ కానీ ఏ ఇంకా రాబోయే రోజుల్లో ఏ అవకాశం ఉన్నా కూడా పార్టీ ఇస్తే బాగుంటుందని మా భావన.